హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు baiyya sunny Yadav naa anveshana మధ్య పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఒకడు ఒకరిని చంపేస్తానని, ఒకడు ఒకడు పెళ్లి చేసేస్తానని విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాలు చూడాలంటే ముందర ఫస్ట్ ఈ క్లిప్ చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
నేను అమెరికా బండి మీద పోలేదు, షిప్ చేసి పోయినా, ఫ్లైట్ లో బండి పంపించిన అని చెప్పేసి రీల్ చేసిండు. నాకు ఒకళ్ళు పంపించారు ఆ రీల్. ఒకసారి చూసినా, ఇంకొకసారి చూసేసరికి ఆ రీల్ రావట్లేదు. లంచ్ చేసిండు వీడు. అమ్మ మరే మదర్ ఎందుకు బ్లాక్ చేసినావురా? నీ కొత్త లంచ, నీ టోపీ, నీ కొత్త నా టోపీ లేపి లంచ.
ఇగో ఈ ముచ్చటెరకనా హైదరాబాద్ నుంచి అమెరికాకి పోరడు బైక్ మీద పోయినాడంట. ఆవిడ సనిగా ఎట్లా పోయినావురా? ఏ ఊకన్నా అవలాగాలు చేసిన బండి షిప్ లో పోయింది, నేను ఫ్లైట్ లో పోయినా. మరి నలభై ఐదు దేశాలు తిరిగినానంటివి, రెండు సంవత్సరాలు కష్టపడినానంటివి, యాభై దేశాలు దాటినానంటివి. ఏ ఊకనా స్మార్ట్స్ అన్ని అవలాగాలు చేసిన ఐదు లక్షల ఫాలోవర్లు వచ్చిండ్రే. ఇదిగో ఎట్లా పోయినానో చెప్తా వినరి. నేను ఇదిగో సైకిల్ మీద చాలా మంది పోయినా, వాళ్ళంతా హౌలాగాలు అన్న స్మార్ట్స్ అన్ని షార్ట్ కట్. చెన్నై నుంచి మలేషియా షిప్పింగ్ చేసిన, నేను ఫ్లైట్లో పోయినా, వెళ్ళి అక్కడ రౌండ్ కొట్టిన, థాయిలాండ్, వియత్నాం, కంబోడియా, అక్కడి నుంచి మలేషియా నుంచి మళ్ళీ ఆస్ట్రేలియాకి షిప్పింగ్ చేసిన. నేను ఇంటికి వచ్చిన, చెల్లి పెళ్ళి ఉందని రెండు నెలలు చిల్లైన తర్వాత మళ్ళీ అక్కడ ఆస్ట్రేలియాకి ఫ్లైట్లో పోయి ఆస్ట్రేలియా రైడ్ కొట్టిన, అక్కడి నుంచి సౌత్ అమెరికాకి బండిని మళ్ళీ షిప్పింగ్ చేసిన. నేను ఇంటికి వచ్చిన, అన్నయ్య పెళ్ళి ఉందని రెండు నెలలు చిల్లైన, మళ్ళీ అక్కడి నుంచి నేను సౌత్ అమెరికాకి ఫ్లైట్లో పోయినా, ఫ్లైట్లో పోయి కొలంబియా, బొలీవియా అవి దాటిన, అక్కడి నుంచి పనామా నుంచి కొలంబియాకి మళ్ళీ షిప్పింగ్ చేసిన, అక్కడి నుంచి అమెరికాలో ఎంటర్ అయినా. ఏ స్మార్ట్స్ అన్ని షార్ట్ కట్ ఔరాస్ అన్ని ఇంత పాగలగాలిని అవలాగాలి చేసినావు కదా, జనమేమి అనరారా? ఏ ఊకానా టెలిగ్రామ్లో ప్రతిరోజు.
naa anveshana మధ్య bsy Sunny Yadav మధ్య గొడవ ఏంటి, దానికి మెయిన్ కారణం ఏమిటి? naa anveshana వీళ్ళకి పెళ్లి ఎందుకు చేస్తున్నాడు మధ్యలో? నిజంగానే baiyya sunny Yadav బైక్ లో నుంచి అక్కడికి చేరాడా అమెరికాకి? లేదు. baiyya sunny Yadav యాప్స్ కి ప్రమోషన్ చేస్తున్నాడు, ఇదే కజినో యాప్స్ కి, తర్వాత బెట్టింగ్ యాప్స్ కి ప్రమోషన్, అది చేయటం న్యాయమా కాదా? bsy తన ఒక అమ్మాయిని నిజంగా లేపుకుపోయాడా? ఆ విషయాలు తెలుసుకోవాలంటే కూడా తెలుసుకోండి. తర్వాత అన్వేషణ నిజంగా దొంగతనం చేసాడా చేయలేదా? అన్వేషణ చాలా మందిని మోసం చేసాడా చేయలేదా? అన్వేషణ ఆ కుతంత్రాలు చేసాడా చేయలేదా? వీటి గురించి తెలుసుకోండి. ఈ విషయాలు తెలుసుకోవాలంటే అందరూ డెఫినెట్లీ ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ఫస్ట్ వీళ్ళ మధ్య ఎలా గొడవ స్టార్ట్ అయిందంటే, ఇది ఆరు సంవత్సరాల ముందర వీళ్ళ మధ్య గొడవ స్టార్ట్ అయిందనమాట. చిన్న చిన్న విషయాల్లో ఇట్లాంటి విషయాలు స్టార్టింగ్ లో వీడియో చేసినప్పుడు, అన్వేషణ వీడియో ఛానల్ చేసినప్పుడు కొంచెం విభేదాలు స్టార్ట్ అయినాయి. తర్వాత ఉమా అండ్ రవి టైంలో కూడా కొంచెం bsy ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన ఇన్వాల్వ్ చేసిన తర్వాత, anveshana ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళు కోపడ్డారు. దానికి ఒక విషయం జరిగింది. రీసెంట్లీ ప్రాబ్లం పెద్ద ఎక్కువ గొడవ ఎందుకంటే వీళ్ళ మధ్య anveshana గారు ఒక బై bsy గారు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో ఆయన ఇండియా నుంచి అమెరికాకి బైక్ లో వెళ్తున్నాను ఆయన వీడియో పెట్టాడు అనమాట. ఆ వీడియోకి షార్ట్ పెడితే చాలా మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. సో దానికి ఈయన క్వశ్చన్ చేశారు anveshana గారుకి, ఎందుకు, ఎలా, ఏమిటి, బైక్ ఎగిరిల్లిందా లేకపోతే ఆయన నడిపించుకుని నిజంగానే వెళ్ళాడా, ఆయన వెళ్ళలేదు, ఆయన షిప్ లో పంపించాడు బండిని, ఆయన అక్కడ పోయి అదే ఎట్లా ఎట్లా అవుతుంది, మీరు ట్రావెల్ చేయలేదు, మీరు బండినేమో షిప్ లో పంపించారు, మీరేమో ఫ్లైట్లో వెళ్ళారని క్వశ్చన్ వేశారు అనమాట. దానికి సమాధానంగా ఈయన కోపం వచ్చింది ఆ వీడియోకి. ఆ కోపం వచ్చిన తర్వాత ఈయన అమ్మ లెక్కలు తిట్టాడు, బాగా తిట్టాడు. అది మంచిది కాదు, నిజంగా అది మంచిది కాదు అమ్మ లెక్కలు తిట్టడం. బట్ అలాంటి సిచ్యువేషన్లో ఆయనకి అలా కోపం రావటంతో చేసాడు, ఆయన కావాలని చేయలేదు. దానికి ఆయన మనం బ్లేమ్ చేయకూడదు, ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఇట్లా తిట్టలేదు. తర్వాత ఆయన ఒక వీడియో పెట్టాడు, పాత వీడియో ఉంది, ఆ వీడియో anveshana కూడా చూడలేదు. ఆ వీడియోలో ఏంటంటే ఆయన చెప్పున్నాడు, ఇదే ఎలా ఆయన మెక్సికో బోర్డర్ నుంచి వెళ్ళాడో ఆ వీడియో మీరు చూడొచ్చు, ఆయన మెక్సికో బోర్డర్ నుంచి అక్కడికి వెళ్ళాడని. స్టిల్ క్వశ్చన్స్ ఏంటంటే ఇంకా ఆయన ఎక్కడ డైరెక్ట్ గా రోడ్ లేదు ఇండియా నుంచి అక్కడ వరకు వెళ్ళేదానికి. ఎనీవే ఎక్కడో ఒక దగ్గర ఆయన షిప్ డెఫినెట్లీ ట్రాన్స్పోర్ట్ తీసుకుని ఉండొచ్చు. కానీ ట్రావెలర్, ఇప్పుడు ట్రావెలర్ అంటే ప్రతి ఒక్కరు మనం నడిచి అంత ట్రావెల్ చేయలేము, ఆ బండిలో ట్రావెల్ చేయలేము. ఇప్పుడు anveshana గారు కూడా ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నారు కదా, ఆయన నడిచి వెళ్ళటం లేదు కదా ట్రావెల్ చేసేదానికి, లేకపోతే ఆయన బండి యూజ్ చేయడం లేదు కదా ట్రావెల్ చేసేదానికి, ఆయనే ఫ్లైట్కి హెల్ప్ తీసుకున్నాడు కదా. సో మనం బ్లేమ్ చేయలేము. కానీ anveshana విషయాల్లో anveshana ఇంకో రేస్ క్వశ్చన్ చేశారంటే పర్సనల్ విషయంలో అన్వేషణకి ఎందుకు సపోర్ట్ చేసేదంటే, anveshana ఎందుకు కరెక్ట్ అంటే బెట్టింగ్ యాప్స్ ఆయన స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు ఎంత కష్టాలు పడ్డా, ఎవరి మీద నిందలేసినా చాలా ఆయన పక్కన కూడా చాలా తప్పులు ఉన్నాయి, కానీ ఆయన ఎవరికి ఎవరికి హాని చేయలేదు. ఆయన బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్లో కజినో యాప్స్లో ప్రమోషన్కి ఏం ఒక రూపాయి తీసుకోవాలి, ఏం ప్రమోషన్ చేయలేదు, ఎవరు లైఫ్ నాశనం చేయలేదు. నిజంగా బెట్టింగ్ యాప్స్ వీటి వల్ల చాలా మంది లైఫ్లు పాడవుతున్నాయి. దానికి ఎవిడెన్స్గా నేను ఒక వీడియో పెట్టాను చూడండి, వీడియోలో తెలిసిపోతుంది చూడండి. ఈ వీడియోలో రాసిన ఏంటంటే మామూలుగా ఇది government P one P two రెండు పేజీలు, ఇది గవర్నమెంట్ ఇష్యూ చేసింది రీసెంట్లీ వన్ వీక్ బిఫోర్. ఈ దీంట్లో డైరెక్ట్ గా రాసింది, ఇప్పుడు ఏ పెద్ద యూట్యూబర్ అయినా ఏ యూట్యూబర్ అయినా మీరు ఇట్లా ఈ ప్రమోషన్ చేస్తే, కజినో బెట్టింగ్ యాప్స్ కానీ ప్రమోషన్ చేస్తే మీ ఛానల్ టర్మినేట్ చేసేస్తారు, మీ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ కూడా క్లోజ్ అయిపోవచ్చు, ప్లస్ మీకు జైలు శిక్ష ప్లస్ ఫైన్ అన్నీ జరుగుతాయి. దాంట్లో గవర్నమెంట్ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు చేసిన వాళ్ళు జాగ్రత్త పడండి, చాలా మంది ఇది నిజం. ఈ విషయంలో నేను అన్వేషణకి ఎప్పుడు సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఎప్పుడు చాలా మంది లైఫ్లో సేవ్ చేశాడు, అవేర్నెస్ అందరికీ పెంచాడు. ఎందుకంటే బెట్టింగ్ యాప్ల వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయిపోయినాయి, చాలా మంది నిజంగానే చచ్చిపోయారు, ఇది కరెక్ట్. సో ఈ విషయంలో డెఫినెట్లీ చాలా మంది ఆయన కూడా ఉన్నారు.
పెద్ద యూట్యూబర్స్ అందరూ అర్థం చేసుకోవాలా, ఇలాంటి తప్పులు మాత్రం చేయకూడదు అని చెప్పి. పర్సనల్ విషయంలో ఇంకోటి చెప్పేది ఏంటంటే, మామూలుగా ఏంటంటే ఆయన మామయ్య ఆయన మామయ్య కూతుర్ని లేపుకొని వెళ్ళిపోయాడు. తర్వాత తుగులు తగటాలు జరిగినాయి, దాంట్లో bsy ఆయనతో రాయితో కొట్టారు, జైలు అదే అయింది. తర్వాత ఆయన ట్రావెల్ చేసేదానికి పర్మిషన్కి వీసాకి వాటికి ఆ కేసు ఉందా చేయాలో చర్య చేయాలో ఏదో జరుగుతున్నాయి, ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి, అదన్నీ సాల్వ్ చేసేదానికి ఆయన కాంప్రమైజ్ అయ్యాడు అది ఇది అని చెప్పి పర్సనల్ లైఫ్ లాగాడు. దాంట్లో bsy చెప్పాడు నా పర్సనల్ లైఫ్ గురించి లాగబాకనే అని చెప్పాడు. ఎనీ ఎనీవే ఒక్కసారి యూట్యూబ్లో వచ్చిన వాటి ఏది పర్సనల్ కాదు, ఏది పబ్లిక్ కాదు, అంతా నీది నార్మల్గా పబ్లిక్ అయిపోతుంటుంది. మనం జాగ్రత్త పడాలా, మన సీక్రెట్ గురించి ఎవరికి చెప్పకూడదు అని చెప్పి. ఈవెన్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోకూడదు. ఇప్పుడు ఒక్కసారి షేర్ అయితే అది పబ్లిక్ అయిపోద్ది, ఎందుకంటే you are the biggest YouTuber in Telugu industry. So అలాంటప్పుడు మనం జాగ్రత్త పడాలా. కానీ anveshana గారు ఆ పర్సనల్ లైఫ్ కూడా వెళ్ళకూడదు. ఇది ఇది ఒక రకమైన ఎనీవే అర్థం చేసుకోవాలా. కానీ ఈ మధ్య ఏమిటి ఇదే మనం ప్రేమతో అలా ఉండి జాగ్రత్త పడాలి ఇవన్నీ ఏమి లేవు. యూట్యూబ్ ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్గానే వెళ్తుంది. సో మనం స్పోర్టివ్గా తీసుకోవాలి, సీరియస్గా తీసుకోకూడదు. ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ అయితే ఎంటర్టైన్మెంట్ బిజినెస్, ఒకరికొకరు ఎంటర్టైన్ చేస్తున్నారు, మనం ఎంటర్టైన్ అవ్వాలే కానీ దాన్ని సీరియస్గా స్పోర్టివ్గా తీసుకోవాలి అంతేను, ఎక్కువ సీరియస్ వద్దు. bsy గారు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు డెఫినెట్లీ ఇట్లాంటి విషయాల్ని అమ్మ లెక్కలు తిట్టబాకండి, ఎందుకంటే దీంతో మీ రెప్యుటేషన్ పడిపోతుంది. ఈ తప్పు మాత్రం చేయబాకండి. జస్ట్ మీ యూట్యూబర్స్ కాబట్టి ఫైట్ మీ ఇద్దరికి జరుగుతుంది కాబట్టి మీరు ఒకరికొకరికి నిందలు వేసుకోవాలి కానీ ఫ్యామిలీని లాగకూడదు మధ్యలో. ఎందుకంటే స్త్రీ దేవుడి కంటే గొప్పది, అట్లాంటి విషయంలో మనం స్త్రీని గౌరవించాలి. anveshana గారు తర్వాత క్వశ్చన్ వేశారు, వాళ్ళిద్దరూ bsy గారు తమిళ అబ్బాయి వాళ్ళిద్దరూ కూడా ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పెళ్లి జరుగుతుంది అది ఇది అని చెప్పారు. ఎనీవే వాళ్ళ పర్సనల్ మామూలుగా కంపెనీ కోసం వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు, నిజంగా పెళ్లి చేస్తారా ఏమిటి? ఎనీవే మనం చెప్పలేము వాళ్ళ పర్సనల్ ఎలాంటి రిలేషన్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోవచ్చు, ఎందుకంటే ఫ్రెండ్స్ ఎప్పుడు ట్రావెల్గా ఒకడు పూర్తా ఒకటి ట్రావెల్ చేస్తారు. ఆయన జోక్ చేసేదానికి నాకు అనిపిస్తుంది వాళ్ళిద్దరి మధ్య పెళ్లి చేసాడు. ఈ నిన్న కూడా ఒక వీడియో చేసాడు, ఇవాళ కూడా ఒక వీడియో చేస్తాడు. దాంట్లో హనీమూన్ కూడా తొందరగా ఇంకొక వీడియో రావచ్చు, హనీమూన్ కూడా చేసేస్తాడు. అందుకని హనీమూన్ మీద కూడా విషయం చేశాను, ఏమో హనీమూన్ కూడా జరగవచ్చు వాళ్ళ మధ్యలో. ఎనీ విషయాలు మాత్రం ఆయన ఆయన చెప్పింది అంటే bsy గారు ఈయన చాలా కుళ్ళుడు, పెద్ద యూట్యూబ్ని తొక్కేసి పైకి వస్తున్నాడు, ఇప్పుడు నా మీద పడ్డాడు, నా తర్వాత వేరే వాళ్ళ మీద, ఎందుకంటే ఈయన ట్రావెల్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు అని అంటున్నాడు. ఎనీవే యూట్యూబర్లో ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ మనం ఎక్కాలంటే ఒకరిని తొక్కాలా, ఇది యూట్యూబర్స్ రూల్ అనమాట. ఎందుకంటే నువ్వు ఎంటర్టైన్ చేస్తేనే జనాల్ని అట్రాక్ట్ చేయాలంటే ఏ దారికైనా దిగాల్సిందే. ఒక మంచి యూట్యూబర్ పెద్ద యూట్యూబర్ ఎప్పుడూ కాలేదు. మీరు చూడండి, ఫస్ట్ ట్రావెల్లో వచ్చిన యూట్యూబర్ ఎవరు? మన గురువు గారు. ఆయనకి పెద్ద యూస్ రావటం లేదా? ఎందుకంటే ఆయన మంచివాడు. మంచి వాళ్ళకి వీడియోస్ వ్యూస్ ఏం తొక్క చదారం రావు. controversy పెడితేనే, ఉల్టా పుల్టా వీడియో చేస్తేనే వీడియోస్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. ఇప్పుడు జరుగుతుండేది అదేను, ఏదో ఒకటి కాంట్రవర్సీలు చేయాలా, అప్పుడే వీడియోస్ పెరుగుతాయి, వ్యూస్ పెరుగుతాయి, యూట్యూబ్ రికగ్నైజేషన్ చేస్తుంది. మీకు సపోర్టర్ నాకు తెలుసు, ఇక్కడ bsy సపోర్టర్స్ ఎక్కువ ఉన్నారు, anveshna సపోర్టర్స్ ఎక్కువ ఉన్నారు. ఎవరు సపోర్టర్స్ కమెంట్ లో చేయండి, మీకు మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే యుద్ధం ఆగదు, యుద్ధం ఎంతవరకు వెళ్తుందో మనకు తెలియదు. అలాంటప్పుడు తప్పులు ఏంటంటే దీంట్లో తప్పులు రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఆపేయాలా కంప్లీట్లీ. anveshna గారు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఇది చెప్తున్నారు, బెట్టింగ్ వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇంకోటి ఏంటంటే టెలిగ్రామ్ చెప్పాడు, టెలిగ్రామ్ లో పర్సనల్ ప్రమోషన్ ఎవరైనా చేసుకోవచ్చు. టెలిగ్రామ్స్ నువ్వు మీరు కూడా చేస్తున్నారు anveshna గారు. టెలిగ్రామ్ లో గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వచ్చు. యూట్యూబ్ చెప్తుంటది రూల్స్, దాన్ని మొనోపులేట్ ఎవరైనా చేస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద యూట్యూబ్స్ ప్రపంచంలో మిస్టర్ బీట్ సార్ వాళ్ళు అందరూ కూడా ప్రమోషన్స్ ఇట్లాగే ఎప్పుడు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇది టాక్టిక్స్ అనమాట యూట్యూబ్. ఎవరైనా ఏ టాక్టిక్స్ అని యూజ్ చేసుకోవచ్చు, మనం ఒకరికొకరు బ్లేమ్ చేయలేము. కానీ యుద్ధం మాత్రం ఆగదనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి వరకు వచ్చేసింది కాబట్టి స్టార్టింగ్ లో ముచ్చట్లు అయిపోయినాయి, పెళ్లి అయిపోయింది, ఇప్పుడు హనీమూన్ మిగిలిన, హనీమూన్ తర్వాత పిల్లలు పుడతారు అనుకుంటాను. ఏదో ఒక వీడియోలు చేస్తారు, డెఫినెట్లీ ఎంటర్టైన్ అవ్వండి. కానీ దీన్ని స్పోర్టివ్గా తీసుకోండి. ఒకరికొకరు తొగులు మాత్రం అమ్మ లెక్కలు మాత్రం తిట్టుకోకండి. యూట్యూబర్లో ఇది పెద్ద రెప్యుటేషన్, మీ ఫ్యామిలీ వాళ్ళు చూసేదానికి బాగుండదు, వాళ్ళ ఫ్యామిలీకి చూసేదానికి బాగుండదు. సో ఈ వీడియో ఇక్కడ వరకు ఆపేస్తున్నాను, చాలా వరకు క్లియర్ అయిపోయింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, వందే మాతరం.